హాయ్, హలో, నమస్కారం. మీరు చూస్తున్నది U B R weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మామూలుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే గత ఐదు రోజుల వాతావరణం చూసుకున్నట్లయితే మనకు రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో మారి మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కర్ణాటక, తమిళనాడు పరిసర ప్రాంతాల నుంచి జోరుగా వర్షాలు కురిసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాయలసీమలోని కొన్ని భాగాలు మాత్రమే వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉంది. కావున మనం రైతులందరూ అక్కడక్కడ రాయలసీమలో కూడా వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఐదు రోజుల తర్వాత అంటే మనకు ఐదు రోజుల తర్వాత నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం, హెవీ రెయిన్స్ కురిసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మనం ఇప్పుడు పది రోజుల వాతావరణం చూసుకున్నట్లయితే రాయలసీమలోని, ఇండియాలో, భారతదేశంలోని సౌత్ సెంట్రల్ మొత్తం కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటక, తమిళ, తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అంటే కర్నూలు వరకు, సౌత్ సెంట్రల్ నుంచి కర్నూలు వరకు, కర్నూలు కర్నూలు పై భాగాన ఉన్న కొన్ని బ్లూ కలర్ అండ్ బ్రౌన్ కలర్లో బ్రౌన్ కలర్లో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ హెవీ రైన్స్ ఉండగలవు. రెడ్ జోన్ అంటే భారీ వర్షాలు పడగలవు. పైన గ్రీన్ కలర్లో ఉన్న కొద్ది బ్లూ అండ్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి కొద్ది మోస్తారు వర్షాలు కురిసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని, ఆల్మోస్ట్ రైతులందరూ రకరకాల అనేక రకాల పంటలు ఉన్న రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని, ఏమైనా పనులుంటే కూడా ముందుగానే జాగ్రత్త పడాలని హెచ్చరిస్తున్నాము. Okay, thank you.